వరంగల్ ఎంజిఎం సెంటర్ నుండి ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పూలమాల వేసి ఈ రోజు మాజీ ప్రధాన మంత్రి రాజీవ్ గాంధీ ఎనభై జయంతి అనంతరం కేక్ కట్ చేశారు ఈ కార్యక్రమంలో వర్ధనపేట ఎమ్మెల్యే కెఆర్ రాజు ఎంపీ కడియం కావ్య ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అన్న తదేశం ఇందిరా కుటుంబాన్ని మరొకసారి మనం మరణం చేయాల్సి ఉంటాము ఎందుకంటే యావత్ జాతి ప్రగతి కోసం భారత జాతి ఐక్యగనం కోసం సంఘటిత శక్తి కోసం వాళ్ళ ప్రాణాలనే త్యాగం చేసినటువంటి గొప్ప కుటుంబం నెహ్రూ నుంచి మొదలుపెట్టుకుంటే నెహ్రూ అయినా ఇందిరాగాంధీ అయినా అనాడు మరి దుబ్బాక చూడాలకు బలేదు రాజీవ్ గాంధీ గారు కూడా దేశ ప్రతిష్ట కోసం దేశ సమర్థం కోసం ప్రాణాలు ముఖ్యంగా ఈనాడు భారతదేశంలో సాంకేతిక పరిజ్ఞానం సాంకేతిక విప్లవం ఫిబ్రవరి విప్లవం ఈ స్థాయిలో వచ్చిందంటే దానికి రూపకర్త దాన్ని పునాదేసినటువంటిది రాజీవ్ గాంధీ గారు అట్లాగే ఇంకో మాట చెప్పాల్సిన అవసరం లేదు చాలా మంది చాలా మాట్లాడుతూ ఉంటారు ప్రతి విమర్శిస్తూ ఉంటారు ఈ రోజున ప్రధానమంత్రి పదవి అంటే ఎవరైనా వద్దనే వాళ్ళు ఉంటారా మామూలు సర్పంచ్ అయినా ఎంపీటీస్ అయినా పదవుల కోసం ఆడు మెంబర్ స్పీకర్ ఉంటారు కొట్లాడుతూ ఉంటారు అటువంటిది ప్రధానమంత్రి పదవి త్యాగం అంటే అవకాశం వచ్చిన ఒక్కసారి కాదు రెండు పదిహేను సోనియా గాంధీ గారు తిరస్కరించిన రాహుల్ గాంధీ గారికి కూడా ప్రధానమంత్రి బావకు అవకాశం వచ్చిన అన్నాడు మన్మోహన్ సింగ్ గారికి కూడా చెప్తాం అంటే ఇంత గొప్ప త్యాగ కుటుంబం స్వాతంత్రం దేవుడంతో పాటుగా ఈనాడు కూడా ప్రజాస్వామ్యం పెద్ద ఎత్తున ప్రణం కావాలంటే అది కాంగ్రెస్ యొక్క గొప్పతనం ఇద్దరు కుటుంబం మహాత్మా గాంధీ గారు నేర్పినటువంటి వారి యొక్క పాటలు నడుస్తున్న కుటుంబం మరొకసారి ఎనభై వారి యొక్క జయంతి సదర్భంగా మరో సరణం చేసుకుంటుంది వాళ్ళు అనిపిస్తామంటే